Bigg Boss season 9 లో వేడి వాతావరణం మళ్లీ మొదలైంది. మొదటి ఎలిమినేషన్ లో కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ హౌస్ నుంచి బయటకు వెళ్లిపోయింది. ఇక రెండో వారం నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియలో ప్రతి హౌస్ మేట్ కి ఇద్దరిని నామినేట్ చేసే హక్కు ఉంది. ఎవరు ఇంట్లో ఉండడానికి అర్హులు కాదని అనిపిస్తే స్పష్టమైన కారణాలతో వారి ముఖానికి రెడ్ పౌడర్ వేయవలసి ఉంది. ఈ వారం నామినేషన్ లో గొడవలు, భావోద్వేగాలు ఊపందుకున్నాయి. ముఖ్యంగా రీతు చౌదరి, హరీష్ మధ్య జరిగిన వాగ్వాదం హైలైట్ గా నిలిచింది. నామినేషన్ సమయంలో రీతు హరీష్ ను నామినేట్ చేస్తూ, మీరు చాలా సార్లు నాకు వద్దు, నేను తినను, నేను వెళ్తాను అంటూ గివ్ అప్ మైండ్ సెట్ ను చూపారు. అది నాకు నచ్చలేదు. గివ్ అప్ చేయడం ఓ పర్సనాలిటీ లక్షణం అయిపోయింది మీలో అంటూ తీవ్రంగా వ్యాఖ్యానించింది. హరీష్ కూడా తనదైన స్టైల్లో స్పందించాడు. నేను తినకపోవడానికి ఓ కారణం ఉంది. మొదటి రోజే వడ్డించిన ఆహారం నాకు నచ్చలేదు. మూడో రోజు అయినా కూడా పరిస్థితి మారలేదు. అందుకే ఫుడ్ మానేసి ఫ్రూట్స్ తోనే సరిపెడుతున్నాను. ఇది నా వ్యక్తిగత నిర్ణయం. మీకు నచ్చినట్లు నేను ఉండను, నాకు నచ్చినట్లే బ్రతుకుతాను అంటూ కుండ బద్దలు కొట్టాడు. ఈ సమయంలో రీతు మళ్ళీ ప్రశ్నిస్తూ, ఇక్కడ నలుగురు ఎవరైనా ఏదో మాట అన్నారు అంటే వెంటనే షో నుంచి వెళ్ళిపోవాలనుకుంటే అది గివ్ అప్ మైండ్ సెట్ కాదా అని నిలదీశారు. దానికి హరీష్ స్పందిస్తూ, ఇది గివ్ అప్ కాదు, నేను నా మనుషులను, నా ఫ్యామిలీని చరిత్రహీనుడిగా ముద్రపడకుండా కాపాడాలని ప్రయత్నిస్తున్నాను. అందుకే బయటకు వెళ్ళిపోవాలనుకున్నానని సమాధానమిచ్చాడు. దీంతో వాగ్వాదం మరింత ముదిరింది. మీరు ఒక్కరే కాదండి, ఈ షోలో పాల్గొనడం అనేది బాధ్యతతో కూడిన విషయం. మీపై ఎలాంటి ఆరోపణ వచ్చినా మీరు నిజం నిరూపించుకోవాలి. క్విట్ చేయడం పరిష్కారం కాదని తేల్చి చెప్పేసింది. ఈ మాటల తూటాల మధ్య ఇద్దరి మధ్య దూరం మరింత పెరిగినట్లు కనిపిస్తుంది. బిగ్ బాస్ హౌస్ లో రెండో వారం ప్రారంభంలోనే ఇంత టెన్షన్ నెలకొనడం రానున్న రోజుల్లో మరింత డ్రామాకు దారి తీస్తూ ఉండడంలో సందేహమే లేదు.